హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు తరచూ మట్టితినే పిల్లలకు చూడండి, ఇది చూస్తున్నారు కదా, కొంతమంది పిల్లలకి ఏంటంటే మట్టిలో ఆడుకుంటూ ఆ మట్టిని తినే అలవాటు ఉంటుంది. అలాంటి వారికి నేను చూపిస్తున్నాను కదా, చూడండి. ఇది ఇది మీరు కాస్తంత అంటే ఒక గ్రామ్ నుండి ఒక రెండు గ్రాముల మోతాదు అనుకోండి, లేదంటే ఒక గ్రామ్ అనుకోండి. ఈ మోతాదు దీన్ని తీసి పిల్లల నోట్లో పెట్టారనుకోండి, దీన్ని చప్పరిస్తూ నములుతూ ఈ మట్టి తినడం అనే అలవాటు పూర్తిగా మానేస్తారు. ఎందుకంటే ఇది తిన్నప్పుడు వాళ్ళకు మట్టిని తిన్న అనుభూతి అనేది కలుగుతుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మట్టిని తినడం అనేసి దీన్ని తినడం మొదలు పెడతారు. ఇక దీని పేరే వంశాలోచనము. దీన్నే కొన్నిసార్లు వంశాలోచన అని కూడా అంటారు. మరియు దీన్ని తబసిర్ అని, తర్వాత ఇంగ్లీష్లో వచ్చేసి దీన్ని బాంబూ సిలికా అని, బాంబూ మన్నా అని పిలుస్తారు. ఇది వందల రకాల వ్యాధుల్ని నయం చేయడానికి ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది నార్మల్గా పెద్దవారైతే దీన్ని ఒక ఐదు నుండి ఆరు గ్రాముల మోతాదుగా తీసుకోవచ్చు రోజు. ఇది వెదురు చెట్టు నుండి తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఇంకా అంటే దీని యొక్క ఉపయోగాలు చూసినట్లయితే ఇది బోన్స్కి కానీ, తర్వాత మజిల్స్ అంటే కండరాలకు కానీ, తర్వాత స్కిన్కి కానీ, తర్వాత బాడీ పెయిన్స్కి కానీ, మరియు కఫ్ లాంటి సమస్యలు అంటే దగ్గు, అస్తమా లాంటి సమస్యలు. సో ఇలా చెప్తూ పోతే ఇది వందల రకాల వ్యాధుల్ని ఎంతో సులువుగా తగ్గించడానికి ఉపయోగించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇది మగవారి సెక్స్ సంబంధ సమస్యలు మరియు స్పర్మ్ కౌంట్ వంటి సమస్యలు కానీ, మరియు ఆడవారిలో సంతానలేమి సమస్యలు కానీ, సో ఇలా ఆడవారికి మరియు మగవారికి వారి యొక్క శారీరక సమస్యలకు కూడా ఎంతో అద్భుతంగా ఇది పనిచేస్తుంది. వంశాలోచనం ఏదైతే ఉందో ఇందులో నార్మల్గా మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది కాస్త బూడిద రంగులో కనిపిస్తుంది మీరు గమనించినట్లయితే. ఇంకోటి ఉంటుంది ఇలా ప్యూర్ వైట్గా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ప్యూర్ వైట్గా కనిపిస్తుంది. ఇలా రెండు రకాలుగా కనిపిస్తుంది. ఇవేంటంటే ఈ వంశాలోచనం అనేది రెండు రకాలుగా దొరుకుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే అంటే మార్కెట్లో మాత్రము మ్యాక్సిమము ఈ వంశాలోచనం అనేది డూప్లికేట్ దొరుకుతుంది అని చెప్పవచ్చు. ఓకేనా. సో చాలా వరకు ఏంటంటే ఆయుర్వేద మూలికలు మ్యాక్సిమం డూప్లికేట్ అయిపోయాయి. సో దేని దేనితోటో తయారు చేసేసి ఆన్లైన్లో అమ్మేస్తూ ఉన్నారు. సో దీన్ని ఖచ్చితంగా మీరు తీసుకునేటప్పుడు తెలిసిన వారి దగ్గర మరియు నమ్మకం ఉన్న వారి దగ్గరనే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు తెలిసిన వారి దగ్గర తీసుకుంటేనే మీకు ఒరిజినల్ వంశాలోచనం దొరకడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఇంకా అంటే ఈ యొక్క వంశలోచనాన్ని ఉపయోగించి నేను ఈ వీడియో ఏంటంటే నార్మల్గా మీకు అంటే ఎవరైతే మట్టి తినే పిల్లలు ఉంటారో వాళ్ళ కోసం మాత్రం ప్రత్యేకించి ఈ వీడియోని చేయడం జరిగింది కాబట్టి దీని గురించి నేను ఎక్కువగా వివరించలేకపోతున్నాను. దీని గురించి ఇంకా అంటే దీన్ని ఏ అనుపానాలతో ఏ విధంగా ఎన్ని రకాల వ్యాధుల్ని నయం చేసుకోవచ్చు అనేది నేను ఇంకా మీకు స్పెషల్గా ఒకటి అంటే ఈ వంశాలోచనం గురించి మాత్రమే ఒక వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను త్వరలో. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.